పోలవరంలో ఈరోజు ఈ పరిస్థితి ఉంది అని అంటే దానికి కారణం ఎవరు? నేను చెప్పిన రిపోర్ట్లు కాదు, మొన్న ఈ మధ్యకాలంలోనే కేంద్రం ఇచ్చిన రిపోర్ట్లు, అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా స్టాంపు కొట్టించిన రిపోర్టు, మన టెక్నికల్ పీపుల్ వచ్చి ఇచ్చిన రిపోర్టు ఏమని? చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఎలాంటి తప్పిదాలు చేసినాడు అని చెప్పి 2018-19కి ముందు ఏ రకంగా తప్పిదాలు జరిగాయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వంలో, ఆ తప్పిదాల కారణం వల్ల ఇవన్నీ జరిగినాయి, ఈ డిలే జరిగింది అని చెప్పి ఏకంగా రిపోర్ట్ ఇచ్చినారు. అది పోలవరం ప్రాజెక్టులో ఎందుకు ఈ సమస్య వచ్చింది? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, సామాన్యునికి ఎవరికైనా అర్థమయ్యేట్టుగా చెప్తా. ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇంత పెద్ద నది, దాదాపుగా 2.5 కిలోమీటర్లు వెడల్పు ఉన్న పెద్ద నది ఇది పోలవరం. ఈ పోలవరం ప్రాజెక్టు నదిలో నువ్వు డ్యామ్ కట్టాలనుకున్నావు. పోలవరం ప్రాజెక్ట్ నదిలో నువ్వు డ్యామ్ కట్టాలి అని అంటే ఫస్ట్ ఈ 2.5 కిలోమీటర్ వెడల్పులో ఉన్న ఈ నదిలో వచ్చే ఈ నీళ్లు డైవర్ట్ చేయాలి కదా. డైవర్ట్ చేస్తేనే కదా నువ్వు ఇక్కడ వర్కింగ్ స్పేస్ వస్తుంది నీకు. ఇది బేసిక్ కామన్ సెన్స్ నేను చెప్తా ఉన్నా. ఈ డైవర్షన్ అనేది నువ్వు చేయకుండా, అంటే డైవర్షన్ అనేది నువ్వు స్పిల్వే ద్వారా చేస్తావు. ఇటువైపు స్పిల్వే పనులు, స్పిల్వే నువ్వు ఈ పక్క కడుతున్నావు. స్పిల్వేకి అప్రోచ్ ఛానల్ ఉంటుంది, స్పిల్వేకి గేట్లు ఉంటాయి, స్పిల్వేకి స్ట్రక్చర్ ఉంటుంది. సో ఈ నీళ్ళను స్పిల్వే ద్వారా డైవర్ట్ చేసి, నీళ్ళను పూర్తిగా డైవర్ట్ చేసిన తర్వాత నువ్వు ఈ 2.5 కిలోమీటర్ల వెడల్పు ఉన్న ఈ గోదావరి ప్రాజెక్ట్ పనులను ఇక్కడ చేపట్టాలి. ఇది కామన్ సెన్స్. కానీ నేనేం చేసినాడు? స్పిల్వే పనులు పూర్తి కాల. స్పిల్వే పనులు పూర్తి కాకమునిపే పునాదులు వరకే వచ్చినాయి, పునాదులు దాటిపోలా, గేట్లు లేవు, పియర్స్ లేవు, గేట్లు లేవు, స్ట్రక్చర్ లేదు, డైవర్షన్ చేసే పరిస్థితి లేదు. ఇది కంప్లీట్ కాక తెలికే నువ్వు ఈ 2.5 కిలోమీటర్లో నువ్వేం చేసినావు? ఇక్కడ పనులు మొదలుపెట్టినావు. కాఫర్ డ్యామ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినావు. కాఫర్ డ్యామ్ అంటే ఏంది? మెయిన్ డ్యామ్ నువ్వు కట్టే ముందు ఆ మెయిన్ డ్యామ్కు ఫెసిలిటేట్ చేయడం కోసం, నీళ్లు ఆపేదానికోసం నువ్వు కాఫర్ డ్యామ్ కడతావు.
నీళ్ళు ఆపితే మెయిన్ డ్యామ్ పనులు నువ్వు చేసుకోవచ్చు. That is called coffer dam. So coffer dam 1, coffer dam 2 అంటే రివర్ నదికి ఆ పక్కన స్పిల్వే నుంచి నీళ్ళు వెనక్కి వచ్చిన తర్వాత టేల్ రేస్ నుంచి మళ్ళీ వెనక్కి నీళ్ళు తన్నకుండా కాఫర్ డ్యామ్ 2 ఇటువైపున, తర్వాత మధ్యలో మెయిన్ డ్యామ్ కడతాం. సో నువ్వు స్పిల్వే పనులు పూర్తి చేయకుండానే నువ్వు మెయిన్ డ్యాంలో కాఫర్ డ్యామ్ పన్ను మొదలుపెట్టాం. కాఫర్ డ్యామ్ పన్ను 1 మొదలుపెట్టినాం, కాఫర్ డ్యామ్ 2 మొదలుపెట్టినాం. మెయిన్ డ్యామ్ కూడా పన్ను మొదలు పెట్టేసినాం, ఫౌండేషన్ వేసేసినాం. ఎందుకో ఇవన్నీ ఎర్త్ వర్కులు, కమిషన్లు బాగా వస్తాయి. అవి అనుకో సిమెంట్ వర్కులు, కమిషన్లు రావు. ఇంకా పియర్సు స్ట్రక్చరు కమిషన్ రాదు. ఇదైతే ఎర్త్ వర్క్, కమిషన్లు దండగా వస్తాయి. సో ఈ పనులు మొదలుపెట్టినాం. మొదలు పెట్టేసరికి ఏమైంది? నీళ్లు డైవర్ట్ చేసే పరిస్థితి లేదు. సీజన్ వచ్చేసరికి వర్షాలు పడతాయి, నీళ్ళు పక్క నుంచి వస్తాయి. వచ్చేసరికి ఏం చేసినావు నువ్వు? ఈ కాఫర్ డ్యాంలో 2.5 కిలోమీటర్లలో గ్యాప్లు వదలాల్సి వచ్చింది. లేదా నీళ్ళు ఎట్టబోతాయి బయటికి? ఆ పక్క స్పిల్వే పనులు జరుగుతున్నాయి, నీళ్ళు అట్ట పంపించలేవు, నీళ్ళు పోయే పరిస్థితి అటువైపు లేదు. సో నీళ్ళు ఇదే 2.5 కిలోమీటర్లోనే పోవాల్సింది. ఇందులో కాఫర్ డ్యామ్ ఉంది. కాఫర్ డ్యామ్ 2.5 కిలోమీటర్లు గట్ల ఈ 2.5 కిలోమీటర్లో గ్యాపులు పెట్టాల్సి వచ్చింది. గ్యాప్ 1, గ్యాప్ 2 అని చెప్పి 400 మీటర్లు ఒక చోట, 300 మీటర్లు ఒక చోట గ్యాప్ వదిలిపెట్టాం. సో ఏమవుతుంది? నీళ్లు 2.5 కిలోమీటర్ల వెడల్పుతో నీళ్లు ప్రయాణం చేస్తే ఒక స్పీడ్తో వస్తాయి, ఒక వెలాసిటీతో వస్తాయి. అలాంటిది నువ్వు నీళ్లను కేవలం 400 మీటర్ల వెడల్పులో మాత్రమే నీళ్లు ప్రయాణం చేసేట్టుగా ఈ పక్క ఈ పక్క కాఫర్ డ్యామ్ కట్టి గ్యాప్ ఇడిచిపెట్టాం. అప్పుడు ఏమవుతుంది? వెలాసిటీ పెరుగుతుంది, స్పీడ్ పెరుగుతుంది. స్పీడ్ పెరిగినప్పుడు ఏమైంది? కాఫర్ డ్యామ్ స్కౌర్ అయిపోయింది. కాఫర్ డ్యామ్ వెనకాల ఉన్న మెయిన్ డ్యామ్ అది కూడా ఫౌండేషన్ స్టోన్ వేసినాం, అది కూడా స్కౌర్ అయిపోయింది. కాఫర్ డ్యామ్ 2 అది కూడా స్కౌర్ అయిపోయింది. ఎందుకంటే అన్ని గ్యాప్లు.